హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ మసాలా curry. మరి దీనికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత దీంట్లో దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు నల్ల మిరియాలు వేసుకొని వేయించుకొని ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న ఎండి కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకొని దీనిలో అల్లం, వెల్లుల్లి, కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకొని మసాలాని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని దీంట్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వంకాయల్ని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనం ఉడికించుకోవాలి. వంకాయలు ఇలా బాగా మగ్గిన తర్వాత దీన్ని మరో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వంకాయలు ఇలా తీసుకున్న తర్వాత అదే నూనెలో మనం రెడీ చేసుకున్న మసాలాని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మసాలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి మసాలా బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె మొత్తం సపరేట్ అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, మనం ముందుగా వంకాయల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉప్పుని చూసుకొని వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ మరీ పల్చగా కాకుండా తిక్కుగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసుకున్న వంకాయల్ని వేసుకొని గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే గుత్తి వంకాయ మసాలా curry అయితే రెడీ. ఇది నార్మల్ రైస్లో అలాగే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ మసాలాతో మీరు ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.